హరి ఓం, నమస్తే, శ్రీ గురుభ్యో నమః. ఇంటర్ 1st year వారికి సంస్కృతంలో లఘు సమాధాన ప్రశ్నలు పద్య భాగం నుండి 7వ రోమన్ చూసుకున్నట్లయితే భర్తృహరి మరియు మాతృగీతం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ రెండింటిలో నుంచి రెండు లఘు సమాధాన ప్రశ్నలు రావడం జరుగుతుంది. తప్పకుండా వీటిని ఎలా ఉందో అలా నేర్చుకున్నట్లయితే ఈజీగా మీరు దీంట్లో రెండింటికి 3 మార్కుల చొప్పున 6 మార్కులు సాధించుకోగలుగుతారు. మిగతా అవి కూడా చాయిస్ని కూడా వదలకుండా రాయాలి అనుకుంటే మిగతా 4 లెసన్లో నుంచి చదువుకున్నట్లయితే సరిపోతుంది. లేదంటే రామో విగ్రహవాన్ ధర్మ లక్ష్యశుద్ధిలో నుంచి ఒకటి, శ్రీకృష్ణస్య గురుదక్షిణ గాన పరీక్షలో నుంచి మరొకటి రావడం జరుగుతుంది. ఏవైతే ఎస్సే క్వశ్చన్లు ఇవ్వరో వాటిలో నుంచి మీకు ఇక్కడ లఘు సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ భర్తృహరి మాతృగీతం ఇవ్వడం జరిగింది. అయితే ఈ వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఏదైనా సందేహంగా ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. హరి ఓం, నమస్తే, శ్రీ గురుభ్యో నమః. సెవెంత్ రోమన్ చూసుకున్నట్లయితే పద్య భాగం నుండి లఘు సమాధాన ప్రశ్నలు. భర్తృహరి సుభాషితాని మరియు మాతృగీతం ఈ రెండింటిలో నుంచి ఎస్సే క్వశ్చన్లు లేవు కాబట్టి ఈ రెండింటి నుంచి తప్పకుండా మీకు 2 ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఇంకా మిగతా 2 ఏవైతే ఎస్సే ప్రశ్నలు రాకుండా ఉంటాయో ఆ లెసన్లో నుంచి మిగతా 2 కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండింటిని మీరు చదువుకొని రాయగలిగినట్లయితే వాటిని చాయిస్లో వదులుకోవచ్చు. అయితే భర్తృహరి మాతృగీతం ఇక్కడ మీకోసం ఇవ్వడం జరుగుతుంది. శ్రద్ధగా తప్పులు లేకుండా రాయడానికి ప్రయత్నం చేయండి. అయితే భర్తృహరి సుభాషితాల్లో పరోపకారిణాం స్వభావ కీదృశః, ఇతరులకు సహాయము చేయువారి స్వభావం ఎటువంటిది? తరవః ఫలోద్గమైః ఘనాః నవాంబుభిః సత్పురుషాః సమృద్ధిభిః నమ్రాః అనుద్దతాశ్చ భవంతి ఏషః పరోపకారిణాం స్వభావః. తరవః చెట్లు పండ్లను ఇవ్వడం చేత, మేఘాలు కొత్త కొత్త నీటి బిందువులని సేకరించడము చేత సత్పురుషులు సమృద్ధిభిః నమ్రాః అనుద్దతాశ్చ భవంతి. సత్పురుషులు నమ్రాహ నమస్కార స్వభావము కలిగి ఉండడం చేత ఈ విధంగా పరోపకారుల యొక్క స్వభావం, పరులకు ఇతరులకు సహాయము చేయు వారి యొక్క స్వభావము ఉంటుందని చెప్పుకోవచ్చు. మళ్ళొకసారి తరవః ఫలోద్గమైః ఘనాః నవాంబుభిః సత్పురుషాః సమృద్ధిభిః నమ్రాః అనుద్దతాశ్చ భవంతి. ఏషః పరోపకారిణాం స్వభావః. రెండవ ప్రశ్న చూద్దాం. ఖలసజ్జనానాం మైత్రి కీదృశి. దుర్జనులు మరియు సజ్జనుల యొక్క స్నేహం ఎటువంటిది అంటే ఖలసజ్జనానాం మైత్రి దినస్య పూర్వార్ధ పరార్ధ భిన్న ఛాయా ఇవ భవతి. దినస్య పూర్వార్ధ పరార్ధ భిన్న ఛాయా ఇవ భవతి అంటే దుర్జనుల యొక్క స్వభావం ఎలాంటిది అంటే దినస్య పూర్వార్ధం మధ్యాహ్నానికి పూర్వంగా ఉన్నటువంటి ఛాయ అంటే నీడ ఎలా ఉంటుంది అంటే చాలా పెద్దగా ఉండి తరుగుతూ వస్తుంది. ఆ విధంగా దుర్జనుల యొక్క స్నేహం ఉంటుంది. మళ్ళీ పరార్థ భిన్న అంటే మధ్యాహ్నం నుంచి సాయంకాల వేళల్లో తక్కువగా ఉన్నటువంటి నీడ పెరుగుతూ వస్తుంది. ఆ విధంగా సజ్జనుల యొక్క స్నేహము ఉంటుందని భావము. దినస్య పూర్వార్ధ పరార్ధ భిన్న ఛాయా ఇవ భవతి అని రాయండి. మూడవది సంతః సన్మిత్ర లక్షణం కిమితి ప్రవదంతి. మంచి మిత్రునితో స్నేహము ఎటువంటిదని సత్పురుషులు చెప్పుచున్నారు. సంతః సన్మిత్ర లక్షణం పాపాన్నివారయతి యోజయతే హితాయ గుహ్యం నిగూహయతి గుణాన్ ప్రకటీకరోతి ఆపద్గతంచ న జహాతి దదాతి కాలే ఇది ప్రవదంతి. పాపాన్ నివారయతి పాపము నుంచి తొలగింపచేసేవాడు, యోజయతే హితాయ మంచి యందు యోజింపచేసేవాడు అంటే మంచి యందు మంచిని కలిగింపచేసేవాడు, గుహ్యం నిగూహయతి రహస్యాన్ని దాచిపెట్టేవాడు, గుణాన్ ప్రకటీకరోతి తనలో ఉన్నటువంటి మంచి గుణాలని ప్రకటింపచేసేవాడు, ఆపద్గతంచ నజహాతి ఆపదలు వస్తే వదిలిపెట్టని వాడు, దదాతి కాలే అవసరానికి ఇచ్చేటువంటి వాడు మంచి స్నేహితుడు అని చెబుతున్నారు.
పాపాన్ నివారయతి యోజయతే హితాయ గుహ్యం నిగూహయతి గుణాన్ ప్రకటీకరోతి ఆపద్గతంచ నజహాతి దదాతి కాలే ఇది ప్రవదంతి. నాలుగవది చూసుకున్నట్లయితే ధీరాణం స్వభావః కీదృశః. ధీరుల యొక్క స్వభావం ఎటువంటిది అంటే ధీరాః నిశ్చితార్థాత్ న విరమతి. నిశ్చితార్థాత్ న విరమంతి, అనుకున్నది సాధించే వరకు కూడా తన యొక్క పనిని వదలరు అన్నటువంటి అర్థం ఇక్కడ వస్తుంది. ఇక్కడ చాలా పెద్దనైనటువంటి శ్లోకం ఉంది చూడండి. దేవాః మహాబ్ధేః రత్నైః న తతుషుః భీమ విషేణ భీతిం న భేజిరే సుధాం వినా విరామం న ప్రయయుః ధీరాః నిశ్చితార్థాత్ న విరమంతి. కేవలము ధీరాః నిశ్చితార్థాత్ న విరమంతి అని రాసిన సరిపోతుంది. అదేవిధంగా మాతృగీతం చూసుకుందాం. మాతృగీతం మనసః రసాయనాన్ని కానీ, మనస్సునకు రసాయనములు ఏమి అంటే మాతుః మధురాని వచాంసి తస్యాః దృశశ్చ మనసః రసాయనాని. మాతుః మధురాని వచాంసి తస్యాః దృశశ్చ మనసః రసాయనాని. మనస్సు సంతోషింపజ చేయడం కొరకు కావలసినవి ఏంటి అంటే అమ్మ తల్లి యొక్క మధురమైనటువంటి మాటలు, తల్లి యొక్క చూపులు మనస్సుకి ఆహ్లాదాన్ని కలిగింపచేస్తాయని ఇక్కడ భావం. రెండవది మందః అపి కిం అధ్యైషి, తెలివి తక్కువ వానికి కూడా నీవు ఏమి చెప్పుచున్నావు అంటే అంబా మందః అపి గీర్వాణవాణ్యాః త్రిచతుష్పదాన్ని అధ్యైషి. అంబా మందః అపి గీర్వాణవాణ్యాః త్రిచతుష్పదాన్ని అధ్యైషి. తల్లి మందః అపి గీర్వాణవాణ్యాః, తెలివి తక్కువ వాడు అయినప్పటికీ గీర్వాణవాణ్యాః సంస్కృత భాష యొక్క త్రిచతుష్పదాన్ని 3-4 పదాలని నేర్పించగలను.
మూడవది, కస్య జిహ్వా ధన్య, ఎవరి యొక్క నాలుక ధన్యమైనది అంటే యస్య జిహ్వా భక్త్యా జనని సంబోధనే సంసక్త తస్య జిహ్వా ధన్య. యస్య జిహ్వా భక్త్యా జనని సంబోధనే సంసక్త తస్య జిహ్వా ధన్య. ఎవరి యొక్క నాలుకనైతే భక్తితో తల్లిని కొలుస్తుందో అతని యొక్క జిహ్వ నాలుక ధన్యమైనటువంటిది. స్తుతి పాఠకానాం బలం కుత్ర విద్యతే. స్తుతి పాఠకుల యొక్క బలము ఎక్కడ ఉంటుంది అంటే స్తుతి పాఠకానాం బలం రాజక పక్షశక్తౌ అపిచ వృత్తపత్ర ప్రచారేషు విద్యతే. రాజక పక్షశక్తౌ అపిచ వృత్తపత్ర ప్రచారేషు విద్యతే. స్తుతి పాఠకుల బలం ఎక్కడ ఉంటుంది అంటే అరాజక పక్షశక్తో అపిచ వృత్త పత్ర ప్రచారేషు విద్యతే.